హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం గోధుమ రవ్వతో అప్పాలు అయితే తయారు చేసుకుందాము. గోధుమ రవ్వ బెల్లంతో మనం చాలా త్వరగా ఫాస్ట్గా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఒక 15 నిమిషాలు అయితే మనం ఈ రవ్వ అప్పాలు అయితే తయారు చేసుకోవచ్చు. మనం దేవుడికి ప్రసాదం కింద కానీ లేదంటే మనం స్వీట్ చేసుకోవాలన్నప్పుడు కానీ ఇలా చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇలాగా రవ్వ అప్పాలు అయితే తయారు చేసుకోవచ్చు అండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చూసారుగా రవ్వ అప్పాలు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. పైన అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల అనేది మనకి హల్వా చాలా పర్ఫెక్ట్గా అనేది ఉంటుంది అనమాట. మరి మనం లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఈ అప్పాలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద ఒక పెనం అయితే పెట్టుకోండి. నేను గ్లాసు రవ్వ అయితే తయారు చేసుకుంటున్నాను కాబట్టి గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. అలాగే గ్లాసు రవ్వకి గ్లాసు బెల్లం అనమాట. బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ అండి, లైట్గా సాల్ట్ అయితే వేస్తున్నాను. అదే మీరు దేవుడికి కానీ పెట్టిలో అయితే సాల్ట్ అయితే మీరు వేయవలసిన పని అయితే లేదు. నేనైతే మామూలుగా ఇంట్లోకి కాబట్టి నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఎసరు అనేది మనకి బాగా మరిగింది కదా, ఇప్పుడు మనం తీసుకున్న గ్లాస్ రవ్వ కూడా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. మనం ఇలా మంట అనేది చిన్న మంట పెట్టుకొని రవ్వ అనేది కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మీరు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంట అనేది స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు అనమాట. గ్లాస్ బెల్లం, ఇది పర్ఫెక్ట్ కొలండి. ఇది రవ్వ చూసారుగా దగ్గర పడుతుంది కదా మనకి, చాలా బేగా త్వరగా ఉడికిపోద్ది. ఈ టైంలోనే నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి సరిపోద్దండి మనకి. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ మనం నెయ్యి అయితే వేసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇప్పుడు బాగా కలిపి ఒక 5 మినిట్స్ కొంచెం ఉడికించండి. మంట అనేది స్లిమ్లోనే ఉండాలి. చూడండి ఇలా మనకి ఉడికిన తర్వాత పెనా నొగ్గి పూర్తిగా మనకి ఇలాగ ముద్దలాగా వచ్చింది కాబట్టి మనకి ఈ హల్వా అయితే తయారైపోయింది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి దీని మీద అయితే ఒక మూత పెట్టుకున్నారంటే మనకి ఇలా మూత పెట్టుకోవడం వల్ల బాగా మగ్గుతుంది అనమాట. ఒక్క 5 మినిట్స్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు తీసి చూసుకుందాము. నాకైతే చాలా వేడిగా ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు మనం అప్పాలు అయితే చేసుకుంటే చాలా సాఫ్ట్గా చాలా అందంగా కూడా వస్తాయి. ఎక్కడ కూడా మనకి బద్దలేసిపోయినట్టుగా రాదనమాట. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు అప్పాలు తయారు చేసుకోవచ్చు. చూడండి చేయగానే కొంచెం ఖాళీలా ఉంటే కొంచెం నెయ్యి అది చేతికి రాసుకొని కొంచెం బాగా కలుపుకోండి. ఒకసారి 2 సార్లు ఒకసారి ముద్దనంతా కూడా చేతితో కొంచెం బాగా కొంచెం మద్దన అయితే చేసుకోండి. ఇలాగా బాగా మనం కలుపుకున్న తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం అప్పాలు అయితే తయారు చేసుకుందాము. మీకు నచ్చిన సైజులో ఇలాగా ఉండలా తీసుకోండి. మరీ పలచగా కాదు, మనకి ఇవి మందంగా ఉంటేనే మనకి బాగుంటాయి అన్నమాట. లేదు మీరు అదే దేవుడికి కానీ మెల్లో అప్పాల దండ అది వేసిలా ఉంటే చాలా పలచగా అయితే చేసుకోవాలి. ఇలా మందంగా ఉంటే మనకి దార పడిపోతాయి అన్నమాట. కాబట్టి దేవుడికి మెల్ల అప్పాల కింద వేసుకోవాలనుకుంటే చాలా పలచగా చేసుకోవాలి. లేదు మనం మామూలుగా నైవేద్యంగా అలాగే ఇంట్లో స్వీట్గా అయితే మరి ఇంత దలసరిగా అయితే తయారు చేసుకోవాలి. నేను అయితే మొత్తం ఇలా తయారు చేసుకున్నాను. ఆయిల్ కూడా మరుగుతుంది. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే వేయాలి. మీరు ఆయిల్ బాగా వేడిగా లేదు మీరు వేసారంటే అవి విరిగిపోతాయి అన్నమాట.
ఆయిల్ కూడా లాగేస్తే కాబట్టి ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ అప్పాలు అయితే వేసుకోండి. పూర్తిగా వీటిలో వేసిన తర్వాత మీడియం మంటలో పెట్టుకొని వేయించుకోవాలి. మరి అలా హెవీ వీటి కాదు, మీరు మీడియం టు హైలోనే మీరు వేయించుకుంటూ ఉండాలి. కలర్ చూసుకుంటా చూడండి, కలర్ అనేది రావాలన్నమాట. మనకు చాలా బేగానే ఉడికిపోతాయి. ఆల్రెడీ మనం ఉడికిందే కాబట్టి మనకి త్వరగానే ఉడికైతే వచ్చేద్ది అనమాట. మీడియం మంటలోనే ఉడికించుకోండి. మీరు వేసినప్పుడు మాత్రం హై మంటలో ఉండేలా చూసుకోండి, అంతేగాని లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవద్దు. అలా అయితే ఆయిల్ లాగేసి విడిపోతాయి అనమాట. చాలా బేగా త్వరగా అయిపోతాయండి మనకి ఇవి. చూసారు, ఇక ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలాగా మనం ఇలా తీసుకొని ఒక జాలి దాంట్లో వేసుకున్నామంటే ఏదైనా కొంచెం ఆయిల్ ఏదైనా లాగినా సరే మనకు పైకి అయితే వచ్చేద్ది. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే ఆయిల్ అనేది వీటిగా ఉండేలా చూసుకోండి. వీటిగా ఉన్నప్పుడు వేసుకొని ఇవి వేసిన తర్వాత మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే మనకి సరిపోద్ది. చాలా త్వరగా అయితే మనకి తయారైపోతాయి. కలర్ అనేది మనకి ఇందాక చూపించిన కలర్లో ఈ కలర్లో వచ్చే వరకు కూడా మీరు వేయించుకోండి. అంతేనండి, నేను తీసుకున్న గ్లాసు పావు గ్లాస్ అండి. పావు గ్లాసుతో రవ్వకి మనకి ఇన్ని అప్పాలు అయ్యాయన్నమాట. చాలా బాగుంటాయండి, కంపల్సరీగా ట్రై చేయండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. దేవుడి ప్రసాదం కింద కానీ మనం స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చాలా సింపుల్గా అప్పటికప్పుడే మనం ఇలా తయారు చేసుకోవచ్చు. బెల్లంతో కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. పైన అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. అలాగే లోపల మనకి హల్వా స్టైల్ చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. చూడండి, లోపల అనేది మనకి హల్వా కూడా ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇవి మరీ పలచగా కాదు, ఇవి దలసరిగా ఉంటేనే మనకి ఈ అప్పాలు అనేది, ఈ రవ్వ అప్పాలు అనేవి చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీరు 10-15 నిమిషాల్లో మీరు చాలా ఫాస్ట్గా ఈ అప్పాలు అనేది మీరు తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.